హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే రిలీజ్ అయిన ఐదు రోజుల తర్వాత తమిళనాడులో కింగ్డమ్ మీద వివాదాలు మొదలయ్యాయి. శ్రీలంకలోని వలస తమిళులను తప్పుగా చూపించారని, విలన్కు మురుగన్ అని పేరు పెట్టారని, స్క్రిప్ట్లో ఉన్న సున్నితమైన అంశాలు చూపించారని ఆరోపిస్తూ కొందరు నిరసనకారులు థియేటర్ల వద్ద ఉద్రిక్తత రాజేయడం హాట్ టాపిక్గా మారింది. పలు చోట్ల బ్యానర్లు చించేయడం, దానికి రాజకీయ పార్టీ వత్తాసు పలకడం లాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. అయినా ఇంత ఆలస్యంగా కింగ్డమ్లో కంటెంట్ అభ్యంతరకరంగా కనిపించిందా అంటే తెర వెనుక కారణాలు పెరుమాళ్లకెరుక. కింగ్డమ్ పూర్తిగా శ్రీలంకలోని తమిళవాదాన్ని తలకెత్తుకోలేదు. కేవలం అక్కడి వెనుకబడిన వర్గాల కాన్సెప్ట్ని, అది కూడా పీరియాడిక్ బ్యాక్ డ్రాప్లో తీసుకొని దానికి హీరోయిజం, అన్నదమ్ముల సెంటిమెంట్ జోడించారు దర్శకుడు గౌతమ్ తిన్ననూరి. అంతే తప్ప అబ్జెక్షన్ చేయాల్సినంత తీవ్రమైన కంటెంట్ లేదు. గతంలో మణిరత్నం అమృత, మంచు మనోజ్ ఒక్కడు మిగిలాడు, ఇటీవలే రిలీజ్ అయిన శశికుమార్ టూరిస్ట్ ఫ్యామిలీలోనూ ఈ పాయింట్ తీసుకున్నారు. కానీ వాటికి ఎలాంటి కాంట్రవర్సీ లేదు. కాకపోతే కింగ్డమ్నే టార్గెట్ చేయడం పట్ల విజయ్ దేవరకొండ అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.